ముహూర్త శాస్త్రంలో శాస్త్రదూర అంశాలు రెండు. యాక్చువల్లీ ముహూర్త శాస్త్రం అనేది చాలా విశాలమైన శాస్త్రం. దాంట్లో నేను ఇక్కడ చాలా ఎక్కువ ధైర్యం చేసి మాట్లాడుతున్నాను కూడా అనుకోవచ్చు, ఎందుకంటే తొందరపడి మాట్లాడడానికి లేదు. ఒక ముహూర్త శాస్త్రానికి మరి ముహూర్త శాస్త్ర గ్రంథాలు, మనం ఆచరిస్తున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి గుహ్యసూత్రాలు, మనం ఆచరిస్తున్నటువంటి శాస్త్రానికి సంబంధించి ధర్మశాస్త్ర విషయాలు, ప్రాంతీయ ఆచారాలు, పురాణ విశేషాలు, ఇలాగ ఎన్నో తీసుకుని చెప్పాల్సినటువంటి శాస్త్రాన్ని నేను ఇక్కడ మాట్లాడుతున్నాను అనే దానికి కొంచెం మీరు అపార్థం చేసుకోవద్దు. నేను తొందరపడి అధికంగా మాట్లాడుతున్నాను కూడా అనుకోవద్దు. పాఠం ఆపుదాం అనుకుంటే అందరూ ఒకసారి మళ్ళీ వీటిని రిపీట్ చేయండి అన్నారని చెప్పేసి మొదలెట్టాను. ఇక్కడ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏకవంశ దోషాలు అని చెప్పి శాస్త్రంలో చెప్పాడు. అది చెప్పిన చోట ఈ ఏకవంశ దోషాలు బ్రహ్మగారి ద్వారా ఉత్పత్తి అయినైనా బ్రహ్మగారు చెప్పాడు. కాబట్టి నువ్వు శాస్త్రంలో మరి ఆరో ఇంట్లో శుక్రుడు ఉంటే దోషం అంటే దాని పరిహారంగా గ్రహాలతో గ్రహాలకి పరిహారాలు వెతుక్కో అని చెప్పాడు. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. అది కూడా ఒక మహర్షి ఈ కారణాల చేత ఈ పరిహారం ఇట్లా సరిపోతుంది అన్నాడంటేనే తీసుకోవాలి, ఎట్లా పడితే ఎట్లా తీసుకోకూడదు. ఉదాహరణకి ఉపనయనానికి కేంద్రాల్లో పాపగ్రహాలు చేరినాయి అంటాడు అనుకోండి. ఆ పాపగ్రహాలు చేరిన ముహూర్తాలు దాటితే మనకి లేవు ఇంకా ముహూర్తాలు అంటే, ఆ ముహూర్తాల్లో కేంద్రాల్లో పాపగ్రహాలు ఉన్నప్పటికీ కూడా ఏదైనా కోణాల్లో కేంద్రాల్లో శుభగ్రహాలు కూడా చేరితే దోషం పోతుందని చెప్పేసి దాని మతాంతర పాఠంగా మహర్షి ప్రోక్తమైన వాక్యాలు వచ్చినాయి. కాబట్టి అలాగే బ్యాలెన్స్ గ్రహాలకి గ్రహాలుగా ఎట్లా బ్యాలెన్స్ అవుతాయనే విశేషాన్ని మన మహర్షులు చెప్పిన వాక్యాలను తీసుకుని మనం ముందుకు వెళ్ళచ్చు అనేదాన్ని మీరందరూ కూడా గమనించుకోవాలి. అది ఇంకా ఏకవంశ దోషాల్లోకి వెళ్తాం. ఇప్పుడు నేను కొన్ని ఏకవంశ దోషాలకు సంబంధించినటువంటి ప్రస్తావనలు తీసుకొస్తా. శాస్త్రదూరమైనటువంటి ఆచార వ్యవహారాలు మార్కెట్లో ఉన్న వాటిని. దుర్ముహూర్తం ఉంది. యాక్చువల్లీ దుర్ముహూర్తం యొక్క వాడకం అనేక రకాలుగా నా చిన్నప్పటి నుంచి చూస్తాను. ఆంధ్రదేశంలో నెల్లూరు, అనంతపురం, కడప, కర్నూలు అట్లా రాయలసీమ ప్రాంతాల్లో, అటు వాళ్ళకి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ప్రభావం కారణంగా అక్కడ దుర్ముహూర్తాల వాడకంలో పాఠాంతరాలు చాలా ఉన్నాయి. అది దాటి ఎదురుకు వచ్చిన తర్వాత మన కృష్ణా, గుంటూరు జిల్లాల వరకు కూడా శనివారం నాడు మాత్రమే దుర్ముహూర్తం వాడుతూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఇక్కడి నుంచి తూర్పు మొత్తానికి కూడా దుర్ముహూర్తాలు మొత్తం వారం రోజులు వాడే అలవాటు ఉంది. ఇది నా చిన్నతనంలో కూడా ఉన్నటువంటి అంశం. సుమారుగా తొంభై ఆ ప్రాంతాల్లో ప్రింటింగ్ టెక్నాలజీ పెరిగిన తర్వాత క్యాలెండర్లు, పంచాంగాలు, వివిధ ప్రాంతాల ఆచార వ్యవహారాలు అందులో గుప్పించి తీసుకురావడం. మనకి శృంగేరి ఆస్థాన సిద్ధాంతిగా లంక సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు ఉండేవారు. వారు కర్ణాటక, తమిళనాడులోను మల్లాది ట్రస్ట్ వాళ్ళకి పాఠశాలకి, ఆంధ్రలో ఆయన ఉన్న కారణంగా చలపల్లిలో ఉండేవాడు ఆయన. ఇక్కడికి మూటికి కలిపి పంచాంగాలు మూడు ప్రాంతాలకు రాసేటప్పుడు ఆయన రాహుకాలాలు, దుర్ముహూర్తాలు అన్నింటినీ కూడా ఉటంకిస్తూ అందులో రాసుకొచ్చారు. ఆయన చాలా పెద్ద పండితుడు. సెకండ్ థింగ్ అంటే ఒక పీఠానికి ఆస్థాన సిద్ధాంతిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అప్పట్లో మరి ఒక్కసారిగా ఎక్కువ సర్క్యులేషన్కి సంబంధించి వెనకాల పోటీగా చక్కగా ఒక ప్రెస్ వాళ్ళు, అంటే ఆయన ఎస్బి గోపాలు ఎవరో పబ్లిషర్స్ వేసేవాళ్ళు, ఇట్లా వచ్చి మూడు రాష్ట్రాల్లోనూ తిరుగుతున్న కారణంగా మూడు రాష్ట్రాలకు సంబంధించిన విషయాలు వేస్తుండేవారు. అప్పుడు మన ప్రాంతాల్లో ఈ రాహుకాలానికి అప్పుడు ఈ సినిమాల్లోనూ వాటిలో కూడా రాహుకాలం మాటలు రావడం, ఒకేసారి క్యాలెండర్లో కనపడడం. అప్పటి నుంచి క్యాలెండర్ టెక్నాలజీ మారిపోయింది. ఆయన ప్రారంభం చేశాక మిగతా అందరూ కూడా క్యాలెండర్లో దుర్ముహూర్తం, రాహుకాలం రాసేవాళ్ళు. మీరు ఖచ్చితంగా చూసుకోవచ్చు, ఆ ప్రాంతాల్లో దుర్ముహూర్తాలు తొంభై నుంచి రెండు వేల సంవత్సరాల మధ్యలోనే దుర్ముహూర్తంతో పాటు రాహుకాలం రాయడం అనేది అలవాటైంది. ఇది ప్రత్యక్ష నిదర్శనం. ఇందాక నేను చెప్పానే దుర్ముహూర్తాలు అనేవి ఇక్కడ వాడకంలో లేవని. కృష్ణా తీరం, గుంటూరు తీరంలో ఉన్నటువంటి పంచాంగాల్లో మీరు చూస్తే పంచాంగాల్లో కూడా కేవలం శనివారం నాడు మాత్రమే దుర్ముహూర్తాలు రాసిన సందర్భాలు కనబడుతూ ఉండేవి. ఇంత సోది ఎందుకు చెప్తున్నాను అనుకోవద్దు, ఆల్రెడీ గతంలో పాఠం చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారేమో. ఇక రాహుకాలం ఇవాళకి కూడా ప్రాచీన పరంపరలో వస్తున్నటువంటి మా పంచాంగాల్లో రాహుకాలంతో ముడిపడి సంబంధం లేకుండా ముహూర్తాలు రాసుకొస్తున్నాం. ఇక్కడ మీరు ఈ రాహుకాలం అనేది మన ఆంధ్రప్రదేశంలో ఇప్పుడు బలవంతంగా తీసుకొచ్చి రుద్దింపబడినటువంటి అంశంగా భావిస్తున్నాం. రాహుకాలాన్ని ఆం తమిళనాడు, కర్ణాటకలో తప్పితే వాడేవాళ్ళు కాదు. మరి ఇట్లాంటి ఈ సందర్భాల్లో విదేశాల్లో ఈ రాహుకాలం, ఈ దుర్ముహూర్తం అనే వాటిని తీసుకెళ్ళి పంచాంగాల ద్వారా, క్యాలెండర్ ద్వారా వాళ్ళని రుద్దాల్సిన అవసరం ఎంతవరకు న్యాయం? ఇది ఒకసారి ఆలోచించండి. ఏకవింశ దోషాల్లో ఉన్న అంశాన్ని ప్రస్తావన చేస్తూ ఏకవింశ దోషాల్లో ఉన్న అంశాన్ని మాత్రం మీరు వాడండి అబ్బాయి అని చెప్పి శాస్త్రకారుడు చెప్పాడు అన్నప్పుడు ఏకవింశ దోషాల్లో వారజనిత దుర్ముహూర్తం అనే దాన్ని ఒకదాన్ని క్లియర్గా ఇది వాడాల్సిందే అని చెప్పారు. కాబట్టి ఇక్కడ వారజనిత దుర్ముహూర్తం అనేది కంపల్సరిగా మీరు ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల వాడచ్చు, కానీ ఈ రాహుకాలాన్ని ఎందుకు వాడాలి? ఈ వారజనిత దుర్ముహూర్తం మన ప్రాంతంలో ఎట్లాగో అక్కడ రాహుకాలం అట్లా అని చెప్పి శాస్త్రకారుడు ప్రత్యేకంగా చెప్పాడా? చెప్పలేదుగా. దుర్ముహూర్తమే వాడాడు ఏకవింశ దోషాల్లో. శాస్త్రం అన్ని ప్రాంతాల్లో ఒకటే ఉండాలి కదా. మీరు దుర్ముహూర్తాన్ని తీసుకెళ్ళి ఆస్ట్రేలియాలో పెట్టినా, కెనడాలో పెట్టినా, సింగపూర్లో పెట్టినా, అమెరికాలో పెట్టినా ఎక్కడైనా సరే ఒకటేగా ఉండాలి. ఇది ఒక రీసెర్చ్ జరగాల్సిన అంశం. అందరూ కూడా ఓపెన్ మైండ్తో దీని మీద ఒక చిన్న విశ్లేషణ చేస్తారని. సరే, నేను మీకు కర్తకి గురించి చెప్పినా చెప్పాను. ఆ తర్వాత ఇందులో సగ్రహ చంద్రదోషం.
అసలు దీని గురించి పట్టించుకోవడం మానేశారు. లేదా ఈ చంద్రదోషం ఉన్నప్పుడు ముహూర్తాలు ఉన్నాయి, మిగతా రోజుల్లో లేవు అనే సందర్భంలో చంద్రుడికి శాంతి చేయించుకుని కరిష్యమాణ, అది ఉపనయనం అయితే ఉపనయనం, వివాహం అయితే వివాహం, అలాగా సంకల్పం చెప్పాడు. కరిష్యమాణ ఉపనయన లగ్నవశాత్తు ఏదో ద్వాదశ స్థానస్థ చంద్రగ్రహ దోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చెప్పి ఆ చంద్రుడికి జపం చేయించడం. అయితే ఉప వివాహం అయితే వివాహానికి అట్లా సంకల్పం చేసి శాంతి చేయించడం, ఇది మానేశారు. శాస్త్రంలోనే ఉండాలి మాట, లేకపోతే అది వైదిక ప్రకరణంతో శాంతి మార్గమే కనపడాలి. ఈ రెండింటికి కూడా సందర్భం లేనప్పుడు మనం చేస్తుంది పొరపాట, తప్ప, ఒప్ప అనేటువంటి అంశాల్లో ఎక్కువ స్థాయిలో మీరు ప్రచారం ఉన్నటువంటి అంశాలని ఒకసారి రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉందో లేదో గమనించుకోండి. ఈ ఏకవంశ దోషాలతో గ్రహాలతో కూడిన వాటి వాటికి గ్రహాలతో దోషాలు ఉన్నాయి, పరిహారాలు ఉన్నాయి. కానీ ఏవైతే ఏకవంశ దోషాలు చెప్పుకొచ్చాడో వాటిని యథావిధిగా అమలు చేసుకుంటూ వెళ్లాల్సిందే అని చెప్పాడు. సగ్రహచంద్ర దోషమే కాకుండా పంచాంగాల్లో ఇప్పుడు తిథి వార నక్షత్ర యోగ కరణాలను కూడా చూసి ముహూర్తం పెట్టుకున్నాడు. ఇవాళ యోగ కరణాలు లేని పంచాంగాలే ఉన్నాయి. పంచాంగం అంటే ఐదు అంగాలు ఉన్నాయి, అందులో రెండు అంగాలు పోయినాయి, యోగ కరణాలు పోయినాయి. మూడు అంగాలతోనే వస్తుంది పంచాంగం, తిథి వార నక్షత్రంతో వస్తుంది. యోగ కరణాల గురించి చూడడం అనేది మానేశారు అసలు. యోగకరణాలు చూడాలా అక్కర్లేదా ఒకసారి గమనించుకోండి. యోగకరణాలతో కూడా ముహూర్త శాస్త్రం యొక్క ఫలితాంశాలను ప్రస్తావన చేసినప్పుడు యోగకరణాలు అవసరమా లేదా? ఇంత అవసరం లేదండి అనేవాళ్ళు ఉన్నారు. హడావుడిగా పెళ్ళిళ్ళు చేసుకోవడం, హడావుడిగా ఒడుగులు చేసుకోవడం, హడావుడిగా అక్షరాభ్యాసాలు చేసుకోవడం అనేది శాస్త్రంలో లేదు. దానికి కొంచెం ప్రణాళికాబద్ధంగానే ఇప్పుడు మనం నాలుగో ఏళ్ళలో ఉన్నాం, అక్కడ ఐదో సంవత్సరంలో ఉత్తరాయణంలో అక్షరాభ్యాసం చేయాలి. మరి దానికి తగ్గట్టుగా ఎప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాలనేది పూర్వకాలం అందరికీ కూడా ఒక నానుడు ఉండేది, ఇప్పుడు అది పోయింది. కాబట్టి అప్పటికప్పుడు గుర్తుకొచ్చి పరిగెత్తున్నారు. ఇక్కడ అక్షరాభ్యాసం విషయం చూద్దాం. అక్షరాభ్యాసం దక్షిణాయనంలో చేయమని ఎక్కడైనా ఉందా? ఉదగర్కే పంచమే పంచమే మాసి పంచమే అని చెప్పుకుంటూ వచ్చాడే, ఉత్తరాయణంలో మాత్రమే చేయమన్నాడే. మరి ఈ దసరాల్లో మూలా నక్షత్రంలో అక్షరాభ్యాసం అనేది నిషేధం ఉన్నప్పటికీ కూడా, అది దక్షిణాయనప్పుడు కూడా ఈ మనం పరిగెత్తి ఆ టైంలో మూలా నక్షత్రంలో అక్షరాభ్యాసానికి వెళుతున్నామని శాస్త్ర దూరమైన అంశమా కాదా ఒకసారి చూసుకోండి. ముహూర్త శాస్త్రానికి సంబంధించిన గ్రంథాలు ఎక్కడ చూసినా కానీ అక్కడ మీకు దక్షిణాయనంలో అక్షరాభ్యాసాన్ని ప్రస్తావన చేయాలి, ఉత్తరాయణంలోనే అక్షరాభ్యాసాన్ని ప్రస్తావన చేయాలి. దసరా అనేది దక్షిణాయనంలో వస్తుంది. ఇది కరెక్టా కాదా మీరు గమనించుకోవాల్సిన అంశం, శాస్త్రదూరమైన అంశం అని కనబడుతూ ఉంటుంది. ఇక మరి తిథివార నక్షత్ర యోగాలు చూడట్లేదు, వేదాక్రాంతాలు చూడట్లేదు, లత్తా పాతలు చూడట్లేదు, ఇవేం చూడకుండా వివాహాలు చూస్తున్నాం. ఈ పాతలు పాతల సమయంలో పాలు గారే చెట్లు కూడా నీళ్లు గారుతాయి, అంటే ప్రకృతి వికృతిగా మారిపోతుంది. ఆ ప్రకృతి వికృతిగా మారేటువంటి సందర్భాల్లో వివాహాది శుభకార్యాలు చేయవద్దని చెప్పి శాస్త్రం. మరొక అంశం ఉంది, మీరు బాగా డీటెయిల్గా వర్కౌట్ చేసుకుంటే దేశారిష్ట యోగాలు చెప్పబడిన కాలంలో అక్కడ దేశారిష్ట యోగాలుగా మరి నడుస్తున్నటువంటి ఆ కాలసర్పదోషం దేశారిష్ట యోగం, అట్లాంటి దేశారిష్ట యోగాలు నడిచేటువంటి సందర్భాల్లో భాగంగా ఎవరు కూడా శుభకార్యాలు చేసుకోవద్దు అని చెప్పుకుంటూ వచ్చాడు. దాని ప్రభావం చెడుగా ఉంటుందని అది వదిలేసాము వాళ్ళ. ఇక శాస్త్రదూరమైన అంశాల్లో బాగా ప్రస్తావనలో మనం మాట్లాడుకోవాల్సిన విషయాలంటే శాస్త్రంలో చెప్పబడిన వాటికి విరుద్ధంగా మనం ఎక్కువ నడుస్తుంది. పంచగ్రహితం అనేది శాస్త్రంలో ఎంతవరకు చెప్పబడింది, ఆ తర్వాత అనువాద గ్రంథాల్లో మతాంతర పాఠాలు దాని మీద ఎంత వచ్చినాయి. ఇది కాకుండా ఈ పంచగ్రహితానికి మాసాది రహితం కరెక్టా, పక్షాది రహితం కరెక్టా, దీని మీద ఎవరైనా కంప్లీట్గా చర్చ చేసి ఇప్పటిదాకా ఒక నిర్ధారణగా ఒక పద్ధతిని ఇవ్వగలిగారా? నేను పంచగ్రహితం విషయం చెప్పేటప్పుడు కూడా చెప్పాను, మాసాదిగా చేసే పంచాంగాలు ఉన్నాయి, పక్షాదిగా చేసే పంచాంగాలు ఉన్నాయి. మాసాదిగా చేసే పంచాంగానికి పక్షాదిగా చేసే పంచాంగానికి పంచగ్రహితం గణితం చేసే విధానంలో పరిపూర్ణమైన తేడా ఉంది. అటువంటి తేడా ఉన్నటువంటి అంశాన్ని ప్రస్తావన చేసుకుంటూ ఇక్కడ మీరు పంచగ్రహితాన్ని పట్టుకుని ఇది శాస్త్రం అబ్బబ్బే రహితం లేదండి, ఆయన కూడా ముహూర్తం పెట్టాడు, చర్చ అక్కడ చోర పంచకం అంటాడు. చోర పంచకం అంటే బహుళంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా చోర పంచకమా? నేను మాసాదిగా చేశాను, అది మూడు వచ్చిందే రహితం అంటా నేను. ఎవడు కాదంటాడు? మాసాదిగా అన్నప్పుడు మళ్ళీ పదిహేను కూడుకోవాలి, పదిహేను ఆరు ఇరవై ఒకటి అవుతుంది, రెండు తొమ్మిది పద్దెనిమిది చేస్తే మూడు మిగులుతుంది, ఆరు కాదయ్యా శేషం మూడు అంటాను. ఎట్లా కుదురుతుంది? ఇది ఏమైనా ఎప్పుడైనా గమనించారా? ఇది తప్ప ఉప్ప? ఇది దీని మీద ఎప్పుడైనా స్టడీ చేశారా? శాస్త్రం చదివేసాం, ముహూర్తాలు పెట్టేస్తున్నాం, డబ్బులు వస్తున్నాయి పెట్టేసుకుని వెళ్ళిపోతున్నాం అంటే శాస్త్రం గురించి పూర్తిగా అవగాహన కానీ ఈ బహుళ పక్షంలో చేసే రహితం గురించి మాట్లాడండి, ఎట్లా చేస్తారు? ఇది కాకుండా రాత్రిపూట పన్నెండు దాటిన తర్వాత ముహూర్తాల విషయంలో, పంచగ్రహితం విషయంలో పూర్వం పంచాంగాల నుంచి అందరూ కూడా మీరు పంచాంగాలు తీసి చూడొచ్చు, ప్రత్యక్షం నేను చెప్పే మాట మీరు నమ్మక్కర్లేదు, ఎదుర్కొన్న ఎవిడెన్స్. వార ప్రవృత్తికి వచ్చేసరికి అర్ధరాత్రాత్ పరం వారంగా తీసుకున్నారు. ఎందుకంటే సూర్య సిద్ధాంతంలో రాత్రి పన్నెండు గంటలకి అర్ధరాత్రికి లంకలో వారం ప్రవేశించింది. అది మన ఇండియాలో కూడా అట్లా ప్రవేశిస్తుంది, జపాన్లో కూడా అట్లా ప్రవేశిస్తుంది, జర్మనీలో కూడా అట్లా ప్రవేశిస్తుంది, ఆస్ట్రేలియా, అమెరికా అన్నింటిలో కూడా అర్ధరాత్రి నుంచి డేట్ మారుతుంది. అలాగే వారం కూడా అర్ధరాత్రి నుంచి మారుతుంది. ఇది సేమ్ ప్యాటర్న్ అని చెప్పి దాన్ని బేస్ చేసుకుని మన వాళ్ళు పూర్వం నుంచి పంచాంగాల ముహూర్తాలు వచ్చి ఇప్పుడు చాలామంది చర్చ చేస్తున్నాం, కాదయ్యా పంచ పంచ ఉషకాలాన్ని కాబట్టి తెల్లవారుజామున ఐదు గంటలు ఐదు గడియల ముందు మారుతున్నప్పుడు కాదు, రాత్రి రెండు ముహూర్తాలు మూడు భాగాలు చేస్తే రెండో భాగం దాటిన తర్వాత రెండు గంటల తర్వాత మారుతున్నప్పుడు ఎవడి తోచిన వాడు చెప్తాడు, వాటికి అన్ని బేస్లెస్, గణితం లేదు దానికి. కానీ అర్ధరాత్రి నుంచే వారం మారుతుంది, అందుకోసం దానికి తగ్గట్టుగా ఈ వారాన్ని ముహూర్తాల విషయంలో రాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు అంటే పన్నెండు అని కాదు, సూర్యాస్తమయం దగ్గర నుంచి సూర్యోదయం వరకు ఉన్న సమయాన్ని సగం చేస్తే ఎక్కడైతే వస్తుందో అక్కడ మధ్యకాలంగా తీసుకుంది, అక్కడి నుంచి మనకి ముహూర్తం మారింది, ఆ వారం మారిందని చెప్పుకోవాల్సిన అంశం ఉంది. దాని ప్రకారంగా వారం చూసుకోమని చెప్పేసి దీని మీద మరి కొట్లాటలు ఉన్నాయి ఇప్పుడు కూడా. మరి దాంట్లో ఇప్పుడు కొత్తగా వచ్చే పంచాంగంలో రాత్రి రెండు దాకా ముందు వారం, రెండు తర్వాత మరుసటి రోజు వారం వాడుకునేటువంటి సిద్ధాంతాలు నడుస్తున్నటువంటి అంశాలు, దానికి ఆధారాలు లేవు.
అలాగే శాస్త్రదూరమైనటువంటి విషయం కూడా వారం విషయంలో నడుస్తుంది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే అర్ధరాత్రి మరి రాత్రి పదకొండున్నర తర్వాత రెండు గంటల లోపుగా శుభకార్యాలు చేసుకోకూడదు అనడానికి ఆధారాలు ముహూర్త శాస్త్రం ఎక్కువ కనబడుతుంది. కానీ ఇప్పుడు అదే టైంలో ముహూర్తాలు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. ఇది శాస్త్రదూరం అంశమే. మా పంచాంగంలో కూడా రాస్తున్నాం, గ్రహబలాలతో ఉన్న ముహూర్తాలు ఏవి దొరకనప్పుడు ఆ ముహూర్తాలు రాయబోతే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, అందువలన రాయాల్సి వస్తుంది, తప్పే. కానీ దాన్ని అనుష్ఠించేవాళ్ళు మరి ముహూర్తాన్ని ఎవరికైనా పెట్టేవాళ్ళు వాళ్ళ సిద్ధాంతం మీద ముహూర్త శాస్త్రం మీద అవగాహన కలిగి పెట్టాలి కదా. మేము పంచాంగంలో రాసిన వాళ్ళు పెట్టేస్తే అట్లాగే వాళ్ళు చదువుకోవద్దా? ముహూర్త శాస్త్రం చదివే పెట్టాలి కదా. అలా ముహూర్త శాస్త్రం చదవకుండా పెట్టినప్పుడు తప్పు వాళ్ళది కూడా అవుతుంది కదా. ఇక తారాబలం, ఈ పంచగ్రహితంలో కూడా పాఠాంతరాలు ఉన్నాయి. ఈ పంచగ్రహితంలో పాఠాంతరాలు ఉన్నాయి కాబట్టి ముహూర్త చింతామణి ఇలాంటి గ్రంథాలు చూస్తే నార్త్ ఇండియాలో చేసేటువంటి పంచగ్రహితం వేరు, సౌత్ ఇండియాలో చేసే పంచగ్రహితం వేరు. ఈ పంచగ్రహితంలోనే మాసాది పక్షాది అన్నప్పుడు బహుళ పక్షంలోకి వచ్చేసరికి మొత్తం అంతా విధానం అంతా ఎగిరిపోయింది. వాళ్ళు పెళ్లి చేసుకుని సుఖంగానే అంటున్నారు, వీళ్ళు పెళ్లి చేసుకుని సుఖంగానే అంటున్నారు. ఎందుకు పంచగ్రహితం అయితేనే ముహూర్తం చేయండి, పంచగ్రహితం కాకపోతే ముహూర్తం చేయొద్దు అని చెప్పి ఎక్కడైనా శాస్త్రంలో ఉందా? ఒకసారి ఎప్పుడైనా గమనించారా? పంచగ్రహితం పంచగ్రహితం ప్రతి వాడు లెక్కేసేస్తాడు. లెక్కేసేసి అబ్బే అగ్ని పంచకమైంది, అబ్బే మృత్యు పంచకమైంది ఏవో మాట్లాడుతూ ఉంటారు. ఎస్, మీ అందరి మాటలు నేను గౌరవిస్తా. పంచగ్రహితం అనేది శాస్త్రం ఉంది, కానీ పంచగ్రహితం అయితేనే ముహూర్తం చూడండి అని ఉందా? లేదు. అలా ఉంటే కనుక దుర్ముహూర్తం, యమగండ, గుళిక కాలం, రాహుకాలం అన్నీ కూడా చెప్పినట్టు ముహూర్త గ్రంథాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా చూడాలిగా. అయితే సిద్ధయోగం, అమృత సిద్ధయోగం అవన్నీ కూడా చెప్పడం ఉన్నాయి. వాటిని కూడా చూడాలిగా, అమృతాది యోగాలు కూడా. మరి అవి చూస్తున్నామా? చూడట్లేదే. దగ్ధయోగం అంటాడు. ఆ దగ్ధయోగం రాసిన రోజున మనం ముహూర్తం పెడుతూ ఉంటాం, అందుకే పట్టించుకోకలేదే అంటాం. మరి దగ్ధయోగం అదే గ్రంథంలో ఉంది కదా. నీకు పంచగ్రహితం ఎక్కడైతే రాసిందో పంచగ్రహితం రాసినటువంటి ముహూర్తంలో నీకు పంచగ్రహితం కాన్సెప్ట్ చెప్పాడు, కానీ పంచగ్రహితం అయితేనే ముహూర్తం చేసుకోమని చెప్పి మాత్రం చెప్పాల. ఇది ఒకటి గమనించుకోవాల్సిన అంశం. మీరు అలా చెప్పుంటే పంచగ్రహితం లాంటి మాటలు ఏవైతే ఉన్నాయో అలాంటివి శాస్త్రంలో అనేకం ఉన్నాయి. వీటన్నిటి పట్టించుకున్నారా? పట్టించుకునేది ఒకటి ఎందుకు పట్టించుకుంటున్నారు? అంటే తారాబలం, ఈ తారాబలం మరీ దారుణం అయిపోయింది. తారాబలంలో మతాంతర పాఠాలు చాలా వచ్చేసినాయి. ఈ తారాబలం అసలు మన ప్రాంతంలో ఉంది. నార్త్ ఇండియాలో తారాబలం చూడట్లేదు, చంద్రబలం కూడా చూస్తున్నారు. తారాబలం చంద్రబలం రెండు చూడమని చెప్పి శాస్త్రవాక్యం ఉంది. అయితే దాంట్లో పాఠాంతరాలు ఉన్నాయి. ఈ పాఠాంతరాల్లో దేన్ని తీసుకోవాలి, ఇది ఒకసారి రీసెర్చ్ చేయాల్సిన అవసరం. ఎందుకంటే ప్రథమే ప్రథమం త్యాజ్యం, ద్వితీయం ద్వితీయ తృతీయమేవచ, తృతీయ పంచమం త్యాజ్యం అట్లా చెప్పుకుంటూ వస్తారు. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? మధ్యలో ఎవరన్నా మంచి సంస్కృత పండితులు రాసిన శ్లోకాలు అవి, అసలు ఇది ఆధారమైన. ఇది కాకుండా స్వాతి నక్షత్రంలో వివాహానికి, ఉత్తరా నక్షత్రంలో వివాహానికి, ఆ గుహ్యసూత్రాలు చెప్పినటువంటి ప్రధానమైన నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుష్ఠించేటప్పుడు తారాబలం అవసరమా?
అనేది ఒక ప్రధానమైనటువంటి శాస్త్ర చర్చ. గుహ్యకారకుడు చెప్పినటువంటి విషయాల్లో స్వాతి నక్షత్రం ఉంది. స్వాతి నక్షత్రం గుహ్యకారుడు కూడా మాట్లాడాల, వేదంలో మాట్లాడాడు, నే వతు పునరాగచ్చతి అని. స్వాతి నక్షత్రంలో పెళ్లి చేస్తే కనుక అమ్మాయి వివాహమై అత్తగారింటికి వెళ్ళి మళ్ళీ పుట్టింటికి వెళ్దామని కూడా కోరుకోదుట, అంతలా అక్కడ కాలక్షేపం చేస్తున్నాను. అటువంటి గొప్పదైనటువంటి స్వాతి నక్షత్రంలో వివాహానికి సంబంధించి అట్లాంటి మాటలు వేదంలో ఉన్నాయి. జ్యోతిషం కంటే కూడా వేదం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి కదా. వాటిని చూసుకొచ్చేటప్పుడు తారాబలాలతో సంబంధం లేకుండా చేస్తున్నప్పుడు ఉత్తరంలో వివాహం, మరి పుష్యంలో పుంసవనం, ఇవన్నీ కూడా వీటిని మనం పరిధిలో తీసుకునేటప్పుడు ఎంతవరకు చేయాలి. ఆ తర్వాత వృషభ కలశ చక్రాలు, ఇది ఒక పెద్ద సినిమా. మీరు వివాహ చక్రం, ఉపనయన చక్రం ఉన్నాయి, ద్వారఫణి చక్రం ఉంది, వర్షఫణి చక్రం, ద్వార చక్రం ఉంది, వర్షఫణి చక్రం ఉంది, హల చక్రం ఉంది. ఇలాగా మీరు చేసేటువంటి కర్మకాండలు అన్నిటికీ కూడా ఒక్కొక్కరి దానికి ఒక రకమైన చక్రం ఉంది. ఏమీ చూడరు, అవన్నీ పక్కన పడేస్తారు. ఈ వృషభ కలశ చక్రాలు మాత్రం తీసుకుంటారు. దేనికి పోని ఈ వృషభ కలశ చక్రాల్లో మీరు ఒకసారి గ్రంథాలని కూడా పరిశీలిస్తే గ్రంథానికి గ్రంథానికి తేడా ఉంది. ఉంటే ఇందులో ఏది కరెక్ట్? అబ్బే వృషభ చక్రం కలశ చక్రం రెండు కూడా శంకుస్థాపనకి ముహూర్తానికి చూడాలనేవాడు ఒకడు, కాదు వృషభ చక్రం శంకుస్థాపనకి కలశ చక్రం గృహపురుషానికి అనేవాడు ఒకడు. ఆ రెండు చూడకుండా అసలు ముహూర్తాలు పెడితే వాస్తుకర్మలు చాలా ఇబ్బంది అనేవాడు ఒకడు. ఎస్, మీ మాటకు నమస్కారం ఇస్తా. అవే గ్రంథాల్లో మరి వివాహ చక్రం ఉపనయన చక్రం ఉన్నాయి కదా, వాటిని ఎందుకు చూడట్లేదు మీరు? ఈ కలశ చక్రం వృషభ చక్రం లాగానే రవి ఉన్న నక్షత్రం లెక్కించి చంద్రుడు ఉన్న నక్షత్రం వరకు లెక్కించి అందులో వివాహ చక్రం మరి ఉపనయన చక్రం ఉంది, అవి ఎందుకు చూడట్లే? ఇలాగా కొన్ని శాస్త్రదూరమైన అంశాలు ఈ ముహూర్త శాస్త్రాన్ని పట్టి పీడిస్తున్నాయి. వాటిని అన్నింటినీ కూడా చాలామంది అనుష్ఠిస్తున్నారు. ఆ అనుష్ఠానాల మూలంగా శాస్త్రం దారి తప్పింది. వాటిని అన్నింటినీ కూడా మనం కొత్తగా లైన్లో పెట్టలేం, కానీ వీటన్నింటినీ కూడా ఒక పరిగణలోకి తీసుకొచ్చి మనం ఒక చక్కటి శాస్త్రాన్ని మనం తెలుసుకోవాలంటే కనుక నేను ప్రాథమిక అంశాలను వెనకాల ఇచ్చాను. ప్రాథమిక అంశాలనే పేరుతో ధర్మశాస్త్ర గ్రంథాలు చదవాల్సిన విశేషాలు కొన్ని చూపించాను మీకు అందులో. అలాగే సూత్ర గ్రంథాలు ఇప్పుడు అందరూ చెప్పమన్నారు. ఈ నెక్స్ట్ ఎపిసోడ్లో ఆపస్తంభ సూత్రంలో ఉన్నటువంటి జ్యోతిష ముహూర్త శాస్త్ర అంశాలను ప్రస్తావన చేస్తాను. మరి ఈ చెప్పిన గ్రంథాల్లో విశేషాలన్నింటినీ కూడా మీరందరూ కూడా ఫాలోఅప్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు కూడా అన్ని గ్రంథాలని స్వయంగా చదవండి. తెలుగులో వ్యాఖ్యానం రాసింది ఇది గొప్ప గ్రంథం అనుకోవద్దు. సూత్రం మూలంలో ఏముంది, దానికి తగినట్టుగానే కింద వ్యాఖ్యానం ఉందా లేదా అని కూడా చూడండి. చూసి దాని ప్రకారంగా మీరు శోధన చేయండి. మీకు ఇంకా అనేక విషయాలు బయటకు వస్తాయి. వాటి ద్వారా మీ యొక్క బుద్ధి కుశలతో ఇంకా అనేక అంశాలను కనుక్కొని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.